హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ సాయిమాట ననుట విత్ ఆల్ టిప్స్ నేను మీదేవి ఈరోజు వీడియోలో సెప్టెంబర్ ఏడవ తారీఖు వినాయక చవితి ఈ వినాయక చవితి రోజున కొన్ని విషయాలను అయితే తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకుని తీరాలండి వినాయక చవితి రోజున ఏం చెయ్యాలి ఏం చేయకూడదు ఎలాంటి పనులు చెయ్యాలి ఎలాంటి పనులు చేయకూడదు ఎలాంటి నియమాలు పాటించాలి అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తెలుసుకుని తీరాలండి మరి అంతేకాకుండా ఈ ఏడాది వచ్చే వినాయక చవితి చాలా విశేషమైనటువంటి రోజు కూడా అదేంటో ఈ వీడియోలో చెప్తాను నేను వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి మన వీడియో చేశారు అంటే చిన్న పిల్లలు కూడా ఈజీగా వినాయక చవితి పండుగ అనేది చేసుకోవచ్చు ప్రతి ఒక్క విషయం క్లియర్గా చెప్తాను జాగ్రత్తగా వీడియో చూడండి మరి మన హిందూ మతంలో వినాయక చవితి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు వినాయకుడు పుట్టినరోజును వినాయక చవితి పండుగగా జరుపుకుంటాము వినాయక చవితి నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించిన వారికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వర్తిస్తుంది ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు కాబట్టి మీకు కూడా ఇంతటి అదృష్టం దక్కాలంటే ఖచ్చితంగా ఈ వీడియో కోసం ముందుగా ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి సపోర్ట్ చేసి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి గణేష్ చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తారు భాద్రపద మా మాసం శుక్లపక్షం నాలుగో రోజున వినాయకుడు జన్మించాడు ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన అనగా శనివారం నాడు వినాయక చవితి వచ్చింది ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి ఒక్కరూ వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో ప్రతిష్ఠించుకొని ప్రతిష్ఠించి నవరాత్రులను పూజలను నిర్వహిస్తారు ఆ గణేషుడు మధ్యాహ్నం సమయంలో జన్మించాడు కాబట్టి ఈ శనివారం ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్నం సమయంలో పదకొండు గంటల నుండి ఒంటి గంట మధ్యలో పూజ చేసుకోవాలి వినాయకుని పూజ కోసం విగ్రహాన్ని కొనేటప్పుడు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను పాటించాలి మీరు తెచ్చే విగ్రహాన్ని బట్టే మీరు చేసే పూజా ఫలితం దక్కుతుంది కాబట్టి వినాయకుని విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి లేకపోతే మీరు ఎంత మంచిగా పూజలు చేసినా సరే ఉపయోగమే ఉండదు గణేష్ విగ్రహాన్ని ఎన్నుకునేటప్పుడు తొండం ఎడమవైపు వైపు వంగి ఉండాలి ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే ఆర్థిక సమస్యలు అప్పులు కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది అంతేకాని గణేషుడు తొండం కుడివైపుకు ఉండకూడదు అలాగే కూర్చుని ఉన్న వినాయకుని విగ్రహాన్ని మాత్రమే కొనుగోలు చేయండి ఇది శ్రేయస్సును సూచిస్తుంది అంతేకాని నిలబడి ఉన్న గణేష్ విగ్రహాన్ని కొనకూడదు అలాగే గణేషుడి భంగిములో ఒక చేతిలో లడ్డు ఇంకొక చేత్తో ఆశీర్వాదం ఇస్తున్నట్టు ఉండాలి వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి అప్పుడే మీరు చేసే పూజకు హండ్రెడ్ పర్సెంట్ ఫలితం లభిస్తుంది ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి ఇరవై ఒక్క పత్రాలతో వినాయక చవితి రోజున పూజించే వారికి సకల సంపదలు అష్టైశ్వర్యాలు కార్యసిద్ధి చేకూరుతుందని పండితులు అంటున్నారు ఇరవై ఒక్క పత్రాలతో పూజించలేని వాళ్ళు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా వినాయకుడిని పూజించాలి మీరు చేసే పూజలో ఒక వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి అంతేకాని ఒకటి కంటే ఎక్కువ విగ్రహాలు ఉండకూడదు మీరు తెచ్చే విగ్రహం ఎరుపు రంగు కానీ పసుపు రంగులో కానీ ఉండాలి ఎలాంటి రంగులో ఉన్న వినాయకుడిని పూజిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి మట్టి విగ్రహాలను పూజిస్తే ఇంకా మంచిది నలుపు రంగు విగ్రహాలు మాత్రం కొనవద్దు నలుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది గణేష్ విగ్రహాన్ని గంగా శుద్ధి చేసిన తర్వాతే పూజలు చెయ్యాలి తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవాలి ఉదయం సాయంత్రం దీపం వెలిగించి పూజలు చెయ్యాలి వినాయక చవితికి సంబంధించిన మన సనాతన ధర్మంలో ఒక నమ్మకం ఉంది వినాయక చవితి రోజున చంద్రుడిని చూడటం అశుభం మీరు పొరపాటున చంద్రుడిని చూసినట్లయితే మీరు ఖచ్చితంగా మిథ్యా దోషంతో బాధపడతారు దీని కారణంగా మీరు మీ జీవితంలో అనేక రకాల సమస్యల్లో చిక్కుకుంటారని పురాణాలు చెబుతున్నాయి కాబట్టి ఈ వినాయక చవితిని పొరపాటును కూడా చంద్రుడిని చూడకండి వినాయక చవితి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకోండి ఓం విఘ్నేశ్వరాయనమ అనే మంత్రాన్ని జపించండి ఈ మంత్రం వినాయకుని అనుగ్రహాన్ని పొందటంలో సహాయపడుతుంది మనం సాధారణంగా గణేష్ పూజ చేసేటప్పుడు వినాయకుని విగ్రహాన్ని మాత్రమే పూజిస్తాము అయితే చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే చతుర్థి పూజలో వినాయకుడి విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు వినాయకుని విగ్రహం పక్కనే ఖచ్చితంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకోవాలి లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోవచ్చు లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది కాబట్టి ఈ వినాయక చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో వినాయకుని విగ్రహంతో పాటు ఖచ్చితంగా లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి వినాయకుని పూజలో పన్నెండు రకాల నైవేద్యాలు ఖచ్చితంగా ఉండాలి ఇలా వీలు కాని వాళ్ళు కనీసం మూడు రకాల నైవేద్యాలు లేదా ఐదు రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాళ్ళు లడ్డూలు అలాగే పాయసం ఖచ్చితంగా ఉండాలి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పం తామర పువ్వు కాబట్టి తామర పుష్పాలతో గణపతిని చూస్తే కోటిరెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది అలాగే తెల్లజిల్లేడు చామంతి గన్నేరు పూలతో వినాయకుడిని పూజించవచ్చు పురాణాల ప్రకారం పార్వతీదేవి పసుపు అలాగే శనగపిండితో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది కాబట్టి మీ ఇంట్లోనే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు పార్వతీదేవి తయారు చేసినట్లుగానే మీరు కూడా కొంచెం పసుపు శనగపిండి అలాగే కొంచెం నెయ్యిని తీసుకుని వీటితో వినాయకుడి విగ్రహాన్ని తయారు చేసుకుంటే చాలా మంచిది ఇకపోతే ఇంట్లో పూజ కోసం ఉంచిన విగ్రహాన్ని నిమజ్జనం చేసే వరకు ఉదయం అలాగే సాయంత్రం రెండు పూటల నైవేద్యం పెట్టి హారతి ఇస్తుండాలి ప్రతిరోజు పూర్తి అయ్యాక అక్షతలు జల్లి విగ్రహాన్ని కదిలించాలి తప్పుల్ని క్షమించమని కోరుతూ పూజ ముగించాలి వినాయక చతుర్థి నాడు వినాయక ఆలయాలను సందర్శించడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు వినాయక చవితి రోజున పేదలకు అవసరం ఉన్నవారికి దానం చెయ్యండి ఈ రోజున దానం చేయడం వల్ల గణేషుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది ఈసారి వినాయక చవితి పండుగ చాలా స్పెషల్ ఎందుకంటే ఈ ఏడాది వినాయక చవితి నాడు మూడు ప్రత్యేక యోగాలు రూపొందుతున్నాయి వినాయక చవితి రోజున నియమ నిష్టలతో పూజించడం వల్ల సమస్త సమస్యలన్నీ తీరుతాయి వినాయకుడు అంటేనే సంపదల దేవుడుగా భావిస్తారు కాబట్టి ఈ వినాయక చవితి నాడు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల వినాయకుడి అనుగ్రహం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పండుగను జ జరుపుకొని వినాయకుడి అనుగ్రహానికి పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా భావిస్తూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మేము ముందుంటాను అంతటిదాకా సర్వేజన సుఖినోభవంతో